వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ సెవెంటీ వన్. అక్క. ఏంటి సౌమి? ఆఫ్టర్నూన్ ఫ్లైట్కి వినయ్ బావ రిటర్న్ వెళ్ళిపోతున్నాడే, మనం వెళ్ళి సెండ్ ఆఫ్ ఇద్దామా? సరే వెళ్దాం, వినయ్కి ఏదైనా గిఫ్ట్ కూడా ఇద్దాం పద అని షాపింగ్కి వెళ్తారు. వినయ్కి వాచెస్ ఇష్టమని సౌమిత ఎక్సైట్ అవుతూ చెప్తుంటే, ఏంటిది నాకు తోడకోడలు కావాలని ఆశపడుతుందా అని చెల్లి వంక చూసి నువ్వే సెలెక్ట్ చేయని పక్కకి వెళ్ళిపోతుంది సోనా. విరాంష్కి కూడా గిఫ్ట్ తీసుకోవాలనిపించి బ్లేజర్ తీసుకుని గిఫ్ట్ ప్యాక్ చేయిస్తుంది. ఎయిర్పోర్ట్లో విశాల గారు ఎమోషనల్ అయితే కష్టంగా ఆవిడని నవ్వించి నార్మల్ చేస్తాడు వినయ్. విని. ఏంటి డాడీ? జాగ్రత్త. సరే డాడీ, మీరు ఫీల్ అవ్వకండి ప్లీజ్. ఇదిగో వీడు మాతో ఉండడం వల్ల నువ్వు దూరంగా ఉన్నావన్న బాధ కొంచెం తగ్గింది అని విరాంష్ వంక చూపిస్తారు. డాడీ ఎమోషనల్ అవ్వకు అని ధనుంజయ్ గారిని హత్తుకొని కన్నీళ్లు ఆపుకుంటాడు వినయ్. సరే మనల్ని ఇలా చూస్తే మీ అమ్మ మళ్ళీ ట్యాప్ తిప్పేస్తుంది పద అని విశాల గారి దగ్గరకు తీసుకొస్తారు. అన్నయ్య. ఏంట్రా? జాగ్రత్త నేను చెప్పాలి, నువ్వు కాదు. ఏమో తెలియట్లేదు అన్నయ్య, ఏదో నెగటివ్ వైబ్రేషన్ వస్తుంది. ఆగిపోతావా? నా కోసం కాదు, నీ గురించి. నాకేమైందిరా? తెలీదు, మార్నింగ్ బ్యాడ్ డ్రీమ్ వచ్చింది. నిన్ను అందరూ దూరం చేసుకున్నట్టు కనిపించేంత దూరంలో ఉన్న నీ దగ్గరికి రాలేకపోతున్నాను. ఎంత పిలుస్తున్నా నువ్వు నా దగ్గర రావట్లేదు. చాలా భయపడిపోయాను. డ్రీమ్ అయినా నిజంగా అనిపించింది, అందుకే జాగ్రత్త అంటున్నాను. నైట్ సిట్టింగ్లో డోస్ ఎక్కువైనట్టుందిలే, అందుకే అలాంటి డ్రీమ్ వచ్చి ఉంటుంది. మళ్ళీ మన ఫ్యామిలీ దూరంగా ఉండే సిచ్యువేషన్ రాదు, don't worry అని అంటున్న విరాంష్ మాటలు ఆగిపోతాయి సోనా రావడం చూసి. బావా. సౌమిత వాయిస్కి వెనక్కి తిరిగిన వినయ్ హాయ్ అని నవ్వుతూ పలకరిస్తాడు. హాయ్ బావా, happy journey. Thank you Soumi. This is for you అని తన చేతిలో ఉన్న గిఫ్ట్ వినయ్కి ఇస్తుంది. ఏంటిది? ఓపెన్ చేసి చూడు. సరే అని ఓపెన్ చేసిన వినయ్కి తను ఆన్లైన్లో చూసిన వాచ్ కొనాలి అనుకోవడం గుర్తొచ్చి తన వెనుక ఉన్న సౌమిత కూడా అది చూసిందని అర్థమవుతుంది వినయ్కి. నచ్చిందా? ఆ రోజు చూసావా? చూశాను. Thanks for the gift. నాకు కావాల్సిన thanks కాదు, నువ్వు ఈ వాచ్ పెట్టుకోవడం. ఓకే అని వాచ్ పెట్టుకొని సౌమితకి ఓకేనా అన్నట్టు చూపిస్తాడు. చాలా బాగుంది అని నవ్వి వినయ్తో కాఫీ తాగుదాం పదా అని అతన్ని లాక్కుపోతుంది. బావా. ఏంటి? నీకోసం ఈ గిఫ్ట్ అనిస్తుంది సోనా. నాకెందుకు? గిఫ్ట్ ఇస్తే ఎందుకు అంటావేంటి?
రీజన్ లేకుండా గిఫ్ట్స్ నేను తీసుకోను. మన మధ్య రీజన్తో పనేముంది బావా? మన మధ్య మీన్స్ నువ్వు నా మామ కూతురివి మాత్రమే. కట్టుకున్న పెళ్ళానివి, ప్రేమిస్తున్న ప్రియురాలివి కాదు. మా అమ్మల తర్వాత నా భార్య ఇచ్చే గిఫ్ట్ నాకు ప్రీషియస్. నేనే కదా అది అని పంతంగా అంటుంది. ఆల్ the best అని చెప్పి పక్కకెళ్ళిపోతాడు విరాంష్. విరాంష్ మాటలకి చేతిలో గిఫ్ట్ బాక్స్లోకి తన నెయిల్స్తో గుచ్చేస్తుంది. వినయ్ వెళ్ళిపోయాక ఎవరి దారిన వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. సోనా మాత్రం డైరెక్ట్గా తన రూమ్కి వెళ్ళి ఆ సూట్ని మిర్రర్ ఎదురుగా హ్యాంగ్ చేసి, నీకు తొందరలోనే అదిరిపోయే గిఫ్ట్ ఇస్తా బావా, అది చాలా ప్రీషియస్ అని కసిగా ఆ బ్లేజర్ని సిజర్తో ఒక్కొక్క ముక్క కట్ చేయడం స్టార్ట్ చేస్తుంది. విహా, ఏంటక్కా? ఇదిగో లంచ్ బాక్స్. అక్క ఇస్తున్న లంచ్ బాక్స్ తీసుకొని బ్యాగ్లో పెట్టుకుంటున్న విహాన వంక చూస్తూ ఎవరతను అని అడుగుతుంది కుసుమ. ఆన్ష్ అక్క. లవ్ చేస్తున్నావా? హా ఏంటి అని జారిన నోరుని తెరిచి షాకింగ్గా అడుగుతుంది. నీ ఫోన్లో ఉన్న అతని గురించి అడిగాను విహా. అక్క అతను నా జూనియర్, మేము జస్ట్ ఫ్రెండ్స్, ఇదిగో చూడు అని రాహుల్తో కలిసి దిగిన పిక్స్ కూడా చూపిస్తుంది. రాహుల్తో కూడా క్లోజ్గా ఉన్న పిక్స్ చూసి కుసుమ నిజంగానే ముగ్గురు ఫ్రెండ్స్ అనుకుంటుంది. ఎవరైనా సరే నువ్వు జాగ్రత్త. వాళ్ళిద్దరూ నాకేం కానివ్వరక్క, don't worry, వెళ్ళొస్తానని చెప్పి సంపత్ ఆఫీస్ పని మీద ముందే వెళ్ళిపోతే బస్సులో కాలేజీకి వెళ్తుంది. కాలేజ్కి ఎంటర్ అవ్వగానే తన క్లాస్ రూమ్ వైపు వెళ్తున్న ఆమె వంక చూస్తుంటాడే కానీ ఎలాంటి రియాక్షన్ ఉండదు విరాంష్లో. బావా వెళ్దామా? పద అని తన క్లాస్కి వెళ్ళిపోతాడు విరాంష్. లంచ్ టైంలో అస్సలు క్యాంటీన్కి రాదు విహాన. రాహుల్ ఆమె కోసం వెళ్తే తినేశాను నోట్స్ ఉందని చెప్పి పంపించేస్తుంది. అదే విషయం రాహుల్ ద్వారా తెలుసుకున్న విరాంష్ దీనికి బాగా కొవ్వు పట్టింది, కరిగించాలి అని కచ్చగా అనుకుని తినకుండా వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరికీ ఏదో పెద్ద గొడవైనట్టుంది, అందుకే ఇలా ఎడమొహం పెడమొహంలా ఉంటున్నారు అని నిట్టూర్చి వాళ్ళిద్దరూ లేక అతనికి కూడా తినాలనిపించక వెళ్ళిపోతాడు. ఈవినింగ్ కూడా రాహుల్ని పలకరించి ఏదో మాట్లాడాలి అన్నట్టు నాలుగు మాటలు మాట్లాడి సైలెంట్గా బస్ ఎక్కి వెళ్ళిపోతుంది. దారిలో వర్షం పడటంతో తడుస్తూనే ఇంటికి వెళ్తున్న ఆమె సడన్గా కారు లోపలికి లాగి చెంపకి చిన్న స్లాప్ ఇస్తాడు విరాంష్. ఏ ఎందుకు నన్ను కారులోకి లాగా వదులని అరుస్తుంది. ఛీ నోర్మి, వర్షం పడుతుంది కదా, కొంచెంసేపు వెయిట్ చేయొచ్చు కదా, ఎందుకు ఇలా తడుస్తున్నావు, నీకు తొందరగా కోల్డ్ చేస్తుందని తెలుసు కదా ఇడియట్ అని అరిచి బ్యాక్ సీట్లో ఉన్న తన టీషర్ట్తో ఆమె తల తుడుస్తాడు. నన్ను ముట్టుకోకు నువ్వు అని దూరం జరుగుతుంది విహాన. ఇప్పుడు ఒక్క మాట మాట్లాడినా డ్రెస్ చింపేస్తా విహా, కోపం తెప్పించుకో అని కసిరి విహానా హెయిర్ ఆరిపోయేలాగా లీవ్ చేసి హీటర్ ఆన్ చేసి ఆమె డ్రెస్ ఆరిపోయేలా కూర్చోబెడతాడు. నేను ఇంటికి వెళ్ళాక డ్రెస్ చేంజ్ చేసుకుంటాను అని కారు దిగబోతున్న ఆమెని ఆపి లాక్ చేస్తాడు. ఏయ్ పిచ్చా నీకు, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
నీకు పట్టిన పిచ్చిలాంటి పైత్యం దింపాలని డిసైడ్ అయ్యాను. వర్షం తగ్గేదాకా ఇక్కడే కూర్చో, లేకపోతే బ్యాక్ సీట్లో కాపురం పెట్టేస్తా అని ఆమె నుదుటిన పొడిచి ఆమె కోసం తీసుకున్న కేఎఫ్సీ చికెన్ ముక్కల బకెట్ ఆమె ముందు పెడతాడు. నాకేం వద్దు అని ఫేస్ పక్కకు తిప్పేస్తుంది. వద్దు, కాదు, కూడదు అనే మాట వస్తే నడ్డి విరగ్గొడతా, తిను అని కసిరి ఆమె ఒళ్ళో బకెట్ పెడతాడు. దొంగ సచ్చినోడు కాల్చుకు తింటున్నాడు అని తిట్టుకుని లెగ్ పీస్ చేతిలోకి పట్టుకుని విరాంశ్ వంక చూస్తుంది. తినమ్మా అని బొట్టు పెట్టేలా తినేహే అని చెప్పి ఇంకో లెగ్ పీస్ ముక్క అందుకుంటాడు విరాంశ్. కొరా కొరా అతని వంక చూసి తినడం స్టార్ట్ చేస్తుంది. ఆ బాగా తినేస్తున్న విహాన వంక చూసి దీనికి కేఎఫ్సీ పిచ్చితో పాటు నా మీద కూడా పిచ్చి ఉంటే ఎంత బాగుండో అనుకుని ఒక గాఢ నిట్టూర్పు విడిచి సైలెంట్గా ఆమె వంక చూస్తాడు. ఖాళీ డబ్బా వెనక సీట్లో విసిరేసి చేతులు నాక్కుని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకుని తాగాక హ్యాపీనా అన్నట్టు చూస్తుంది విహాన. చాలా అంటాడు. వెళ్ళొచ్చా? నో. ఎందుకు? వర్షం తగ్గలేదే మెంటల్. ఎదురుగా చూసిన విహానకి వర్షం ఇంకా ఎక్కువైందని తెలిసి తల పట్టుకుని కూర్చుంటుంది. డ్రెస్ మొత్తం ఆరిపోయిందనిపించాక హీటర్ ఆఫ్ చేస్తాడు విరాంశ్. సైలెంట్గా అతని వంక చూస్తున్న ఆమెని అమాంతం తన మీదకు లాక్కొని ఇద్దరు పెదవులు కలిపేస్తాడు. గింజుకుంటున్న ఆమె చేతులు బంధించి ఆమె కాళ్ళు తన నడుం చుట్టూ వేసుకుని ముద్దును శుభ్రంగా కంటిన్యూ చేస్తాడు. విసుగొచ్చిన విహాన కాళ్ళతో విరాంశ్ నడుం మీద తన్నాలని చూస్తుంది. కానీ విరాంశ్ తన థైస్ మీద చేయి వేయగానే షాక్ అయిపోతుంది. మెత్తగా ఉన్న థై మీద చేత్తో రాస్తూ పెదవులు వేరు చేసి ఆమె వంక చూస్తాడు. ఫట్మని అతని చెంప పగలగొడుతుంది. ఆమె దెబ్బకి చిన్నగా నవ్వి రెండు సైడ్స్ ఉంది డ్రెస్ లోపల చేపెట్టి నడుమును చుట్టేస్తాడు. అతని చర్యకి విహాన బిగుసుకుపోతే విరాంశ్లో లేని కోరిక పుడుతున్నా కష్టంగా ఆపుకుంటూ విహా అని హస్కీగా పిలుస్తాడు. ఆమెలో మౌనం. హసేయ్! అదే మౌనం ఆమెలో. ఒక చేతిని వీపు మీదకు పోనించి గిచ్చుతాడు విరాంశ్. నొప్పికి చిన్నగా అరిచి విరాంశ్ మీద నుండి లేవాలని చూస్తుంది. కానీ తన వల్ల కాక అతని జుట్టు పీకేసి వీపు మీద గోళ్ళతో రక్కేస్తుంది. అబ్బా రాక్షసి, ఎందుకే సైకోలా బిహేవ్ చేస్తావు? సైకో నువ్వురా పంది, వదులు నన్ను అని పక్క సీట్లో సెటిల్ అవుతుంది. విహా. ఎస్ చెప్పవే. నో. ఎస్. నో. నీకు బలవంతపు పెళ్ళే కరెక్టే, దానికే ఫిక్స్ అవ్వు అని పళ్ళు బిగబట్టి చెప్తాడు. తాళి తెంపగలను. ఆహా చూద్దాం. వర్షం తగ్గిందని చూసిన విహాన విరాంశ్ తేరుకునేలోపు డోర్స్ అన్లాక్ చేసి కిందకు దిగిపోతుంది. అమ్మ నీ మాటల్లో పెట్టి పారిపోయింది దొంగ మొహంది అని తిట్టుకుని వేలు చూపించి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పోరా పొట్లకాయ అన్నట్టు లుక్ ఇచ్చి ఇంటికి వెళ్ళిపోతుంది విహాన. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.